నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది కామెంట్స్. నర్సంపేటకు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రాకపై నర్సంపేట నియోజక అభివృద్ధి చూడాలి. బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో రివ్యూ చేస్తే బాగుంటుందని మాజీ పెద్ది. నర్సంపేట నియోజకవర్గ రైతులకు మొంథా తుఫాన్తో రైతులు భారీగా నష్టపోయారు. నర్సంపేట నియోజకవర్గంలో అన్ని మండల గురుకుల పాఠశాలకు నూతన బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలి. మెడికల్ కాలేజీ నూట ఎనభై మూడు కోట్లతో ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావుతో శంకుస్థాపన చేశాము.
ఓకేనా, రెడీ అనా? ఫోన్ ఫోన్
నర్సంపేట నియోజకవర్గంలో రెండు వందల పైగా బిట్ రోడ్లు నిర్మాణం చేశాం. అమీనాబాద్ గ్రామంలో అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ. నష్టపోయిన నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే పెద్ది. ఏడు కోట్లతో ఫిష్ మార్కెట్ పనులు కుంటుపడింది. నర్సంపేట నడిబొడ్డున ఉన్న ఏడు వందల యాభై కోట్ల ఆడిటోరియంలో పనులు నిలిచిపోయాయి.
వారి రాక తప్పక నర్సంపేట నియోజకవర్గ ప్రజలు మంచి జరగాలి. బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ప్రణాళికలను కుంటుపడకుండా ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్యమంత్రి గారు మంచి సమయాన్ని వెచ్చించి యంత్రాంగంతో సమీక్షించి అన్ని డిపార్ట్మెంట్ల రివ్యూ నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నది. సో గ్రామ పంచాయతీ ఎన్నికల మధ్యలో వారు నర్సంపేటకు రావడం అనేది అది ప్రజల కోసమా, కాంగ్రెస్ పార్టీ కోసమా? సమయాన్ని కరెక్ట్గా ప్రాపర్గా నియోజకవర్గ ప్రజల కోసం వాడండి, మీకోసం కాదు. ఇవాళ సంబంధించినటువంటి మీ వల్ల, మీ ప్రభుత్వం నిర్వాహకం వల్ల ఆగిపోయినటువంటి వందల కోట్ల రూపాయల నిధులను తిరిగి ఇవ్వండి. ముఖ్యమంత్రి కోటా నుంచి special development fund S D F project మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. పాకాల కాలువల పునరుద్ధరణ సంబంధించి నూట అరవై కోట్ల రూపాయల డిపిఆర్ ఆనాడు ప్రాజెక్టు కట్టి నీళ్లు ఇచ్చినాం. తర్వాత డిపిఆర్ కూడా తయారు చేసినాం కాలువల పునర్నిర్మాణం కోసము. అది ముఖ్యమంత్రి సీఎంఓలో ఉన్నది, ప్రభుత్వం మారింది, రెండు సంవత్సరాలు అవుతున్నది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, వెంటనే మంజూరు చేయండి. ఛాలెంజ్, ఏ ఒక్క గ్రామమైనా తట్టెడు మట్టి తీయని రెండు సంవత్సరాల పాలనతోటి విసుగెత్తిపోతున్న నియోజకవర్గంలో మీ గ్యారంటీలు ఒక మహిళకు అరవై వేలు బాకున్నారు, మీరు ఇరవై వందల చొప్పున ఇరవై నాలుగో నెలకు అడుగు పెడుతున్నారు. ఇక్కడ మీరు కరెక్ట్గా ఇరవై నాలుగో నెలల అడుగు పెడుతున్నారు నర్సంపేటలో. మిమ్మల్ని మేము రావద్దా అనలే నర్సంపేట, మీ పార్టీలో మిమ్మల్ని రానేలే, మీకు ఇక్కడ స్థానం లేదని. ఇవాళ మీరు ఏం కాంప్రమైజ్ అయ్యారు, ఏం సంగతి అది నెక్స్ట్ మాట్లాడుకుందాం. రెండు సంవత్సరాల పాలన అయితే లాస్ అయిన నియోజకవర్గ ప్రజలు. మీరు ఇప్పుడు మూటలు పట్టుకొస్తారు హెలికాప్టర్లను ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నష్టపోయినటువంటి నర్సంపేట నియోజకవర్గానికి గతంలో జరిగే అభివృద్ధి కొనసాగింపుగా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు ప్రకటనలు కాదు, మీరు మస్తు మాట్లాడుతారు రేవంత్ రెడ్డి గారు. సీఎంఓ ద్వారా మీరు జిల్లా కలెక్టర్కు పంపిస్తారనే విశ్వాసంతో మేము రిక్వెస్ట్గా మాట్లాడుతున్నాం. మీ షెడ్యూల్లో కనుక వత్తం పోతాం ఓట్లు అడుగుతాం అంటే మంత్రులతో చనువు ఉన్నోళ్ళని గెలిపించాలంటే ఏ మంత్రితో మీ ఎమ్మెల్యేకే చనువు లేదు, నిన్నటిదాకా నీతో చనువు లేదు. ఈ నియోజకవర్గం నుంచి ఎవరు సర్పంచ్ అయినా ఎవరు మండలం అయినా లీడర్ అయినా ఏ మంత్రిని కలిసేది లేదు. కాబట్టి మీ పార్టీకి ఎవరు కూడా ఓటు వేసేయలేదు. షెడ్యూల్లో రివ్యూ.